karkataka rashi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. అనగా జన్మకుజుని దోషమున్న అష్టమ శనేశ్వరుని యొక్క స్థితి ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి అటు పంచమ స్థానంలో బుధుడు యోగించడం, తృతీయమందు చంద్రుని అనుకూలత ఉండడం, అలాగే ఈ వారాంతంలో వచ్చేటువంటి శుక్రగ్రహం తాలూకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉండడం, అలాగే రవి యొక్క స్థితిగతులు అనుకూలంగా ఉండడం వెరసి 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారిలో ఉన్నాయి. అంటే దాదాపుగా 55% గోచార పరిస్థితులు బలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో karkataka rashi వారు ఉన్నారు. కాబట్టి గత వారంతో పోల్చుకుంటే ఈ వారాంతంలో ఉండేటువంటి పరిస్థితులు కూడా కొంత అనుకూలంగా ఉంటాయి. ప్రత్యేకించి వచ్చినటువంటి శుక్రుని యొక్క బలం వల్ల, శుక్రుడు లక్ష్మీప్రదమైనటువంటి గ్రహం కాబట్టి ఆయన యొక్క అనుకూలత వల్ల ఈ వారంలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి రవి 6వ స్థానమందు ఉండడం చాలా అనుకూలించేటువంటి అంశం. అనగా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే 5, 6, 8 స్థానాల్లో వరుసగా బుధ, రవి, శుక్రులు యోగించడం వల్ల ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. పట్టుదల పెరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయం ఎక్కడైతే మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారో, అసలు మనకి ఇటువంటి ఇబ్బంది ఎందుకు వచ్చింది, మనం దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, మనం దీన్ని ఎలా దాటాలి అనేటువంటి విషయంపై తీవ్రమైనటువంటి శ్రమ చేస్తారు. మిమ్మల్ని మీరు మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. వెరసి ఎప్పటి నుండో ముందుకు సాగనటువంటి పనులన్నీ కూడా వాటిని చక్కగా మీరు ముందుకు తీసుకెళ్ళి పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అంతేకాక తోటి ఉద్యోగస్తులతో కానీ పై అధికారులతో కానీ ఉండేటువంటి సఖ్యత కొంత మెరుగుపడుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా మీకు వ్యతిరేకమైనటువంటి వారు ఉంటే గనక వారు ఆయా స్థానాల నుండి బదిలీలు అవ్వడము కానీ, లేదా వారి యొక్క అండర్లో మీరు ఉండేటువంటి పరిస్థితులు లేకపోవడం, అంటే వారికి మీకు సంబంధాలు ఉండవు, మీరు ఎలా ఉన్నా వారు ప్రశ్న చేసేటువంటి అవకాశం ఉండదు. అటువంటి స్థితిగతుల్లోకి వెళతారు. అందువల్ల ఏంటంటే కొంత ఈ అధికారి లేదా పని వాళ్ళు, ఈ ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్ ఏమవుతుంది అంటే కొంత అనుకూలంగా ఉంటుంది. అంతేకాక వ్యాపారపరమైనటువంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక ఎదుగుదల ఉన్నది వ్యాపార పరంగా. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలిస్తూ ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోండి, క్షణికమైనటువంటి ఆవేశాన్ని చాలా మీరు తగ్గించుకోండి. మీ చేతిలోనే వ్యవస్థ ఉండేటువంటి ఆ గ్రిప్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతే తప్పితే ఎవరో చెప్తే మీరు ఆడేటువంటి విధానంలో ముందుకు వెళ్ళొద్దు. క్షణికమైన ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరే ఇబ్బంది పడతారు. ఆలోచన చేసి ముందుకెళ్ళండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికై ఆంజనేయ ఆరాధన ఎక్కువగా చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.